ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశం గర్వించదగ్గ విషయం కాదు. ఎందుకంటే అవిశ్రాంతిగా పోరాటం చేసినటువంటి నాయకుల్లో మహాత్మా గాంధీ ఒకళ్ళు స్వాతంత్రం కోసం. అటువంటి వ్యక్తిని 1948 జనవరి 30వ తారీఖు సాయంత్రం 5:17 గాడ్సే ద్వారా హతులైనారు. ఆయనకి నివాళులర్పించే నిమిత్తం ఇక్కడికి గాంధీ స్టాచ్యూ దగ్గరికి వచ్చాం. మేమందరం ఆర్యవైశ్య సంఘం నాయకులం. మేము ఆర్యవైశ్య మహాసభ ద్వారా ఇక్కడికి వచ్చాం. నా పేరు ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మెంటా వీరబ్రహ్మం గుప్తా. ముఖ్యంగా ఈరోజు మహాత్మా గాంధీ గారిని తలుచుకోవాల్సిన రోజు. ఎందుకనంటే ఆయన ఏదైతే స్వాతంత్రం కోసం అవిశ్రాంతిగా పోరాడినా ఎక్కడా కూడా అక్రమంగా కానీ, అన్యాయంగా కానీ, దౌర్జన్యం కానీ, దోపిడీలు కానీ చేసి అదంతా చేయలే, న్యాయ పోరాటం చేశారు. కానీ వైసీపీ గవర్నమెంట్ చేశారు చూశారా, గత 5 సంవత్సరాల్లో సర్వనాశనం చేశారు. ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని సర్వనాశనం, ఎక్కడా డబ్బులు లేకుండా చేశారు. స్టాంపు డ్యూటీలో అయితేనేమి, హాస్పిటల్ కుదలబెట్టడం అయితేనేమి, పార్కులు కుదవబెట్టడం అయితేనేమి, ఎక్కడ లేదు అని నన్ను అడగండి. ఎక్కడ ఆయన కుదవబెట్టకుండా డబ్బులు తీసుకోబోలేదని అడగండి. అంతేగాని ప్రతి ఒక్క చోట కుదవబెట్టేశారు. అవకతవకలతో కూడినటువంటి రాజ్యపాలన చేసి ఈరోజు అప్పగించారు. ఇప్పుడు చంద్రబాబు గారు దాన్ని ఏం చెయ్యాలా అని అర్థం కాక తల బద్దలు కొట్టుకుంటున్నారు. కానీ ఆయనకున్న జ్ఞాన పరిజ్ఞానంతో ఎక్కడి నుంచి ఇండస్ట్రీ తేవాలా, ఏ విధంగా డబ్బులు తీసుకురావాలా, ఎలా జమ చేసుకోవాలా అని అహర్నిశలు రోజు పాటుపడుతున్నారు. ఆయనకి కుడిభుజంగా నారాయణ గారు తెల్లవార్దులు నిద్రలేని రాత్రులు ఎన్ని జరిపారో ఈ 6 నెలల్లో. కాబట్టి దేశ ప్రజలు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ, ముఖ్యంగా మీకందరికీ విన్నపం, ఎవరైతే ట్యాక్స్ రూపేణా కట్టాల్సిన బకాయిలు ఉన్నాయో వాటిని అందరినీ కట్టి ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
జై జై వాసవి. నా పేరు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్ నెల్లూరు నందు మన ప్రీతమ నాయకుడు, దేశం కోసం పోరాటం చేసినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు మరి వారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్ వారి స్టాచ్యూ దగ్గరికి వచ్చి నివాళులర్పించడం జరిగింది మహాసభ తరపున. మరి ఇటువంటి నాయకులకి ఎన్ని నివాళులు అర్పించినా కూడా చాలదు. ఎందుకంటే మనం ఈరోజు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మరి బయటపడి మన స్వతంత్రంగా ఈరోజు బతకగలుగుతున్నామంటే మన దేశానికి స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణాలు అర్పించి అసూలు బారినటువంటి మహాత్మా గాంధీ గారు పుణ్యమే అని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహాత్మా గాంధీ అంటే చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్ద ముసలివారికి కూడా తెలియని వారంటూ ఎవరూ ఉండరు. మరి అటువంటి మహానుభావుడికి మరి భారతదేశం మరి భారతరత్న ఇవ్వాలని చెప్పి మేము మహాసభ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి మహాత్మా గాంధీ గారిని చూసి మరి మనమందరం కూడా ఎంతో నేర్చుకోవాల్సి ఉంది. సాహసం కానివ్వండి, ధైర్యం కానివ్వండి, ముందుకు పోవాలంటే మరి మహాత్మా గాంధీని స్ఫూర్తితో తీసుకొని ముందుకు నడవాలి. వారి స్ఫూర్తితో ముందుకు నడిస్తే భావితరాలకు కూడా ఈ యొక్క మహాత్మా గాంధీ స్ఫూర్తి ఉపయోగపడుతుంది. ప్రతి చిన్న పిల్లవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా మరి వారి యొక్క స్ఫూర్తితోటే ముందుకు నడవాలని, మహాత్మా గాంధీ ఆత్మకు శాంతి కలగాలని మేము మహాసభ తరఫున, భారతదేశం తరఫున విన్నవించుకుంటూ వారికి నివాళులర్పించడం జరిగింది.
నా పేరు దర్శి హరికృష్ణ, నెల్లూరు పార్లమెంటు వాణిజ్య విభాగం అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ. ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య ప్రముఖులు అందరూ, నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తి. స్వాతంత్రం తేవడంలో ఆయన పాత్ర ప్రముఖం. ఆయన స్వాతంత్రం తెచ్చినప్పటికీ ఏ రోజు కూడా నాకు ఈ పదవి కావాలని ఆశించిన వ్యక్తి కాదు. ఈ రాష్ట్రం ఇప్పుడు ఉన్న పరిస్థితి కారణం పూర్తిగా గత ప్రభుత్వంలో ఎంత దుర్మార్గము పాలన జరిగిందో అందరికీ తెలుసు. స్వేచ్ఛ స్వాతంత్రాలను కూడా హరించిన పరిస్థితి. ఈరోజు ప్రజలందరూ ఒక స్వచ్ఛమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా ప్రజలకి ఏమైతే హామీలు ఇచ్చాయో అవన్నీ చేస్తాయి. స్వేచ్ఛా స్వాతంత్రాలు మెరుగుపడేలా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ గాంధీ జయంతి సందర్భంగా, గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. లాస్ట్లో.
వాసవి, నా పేరు కోట గురుబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్. ఈరోజు మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా మేము వారికి నివాళులర్పించడానికి ఆర్యవైశ్య సంఘం నుంచి మేమందరం కూడా వచ్చున్నాము. వారు అహింసా మార్గంలో ఎవరిని నొప్పించకుండా ఎంతో ధైర్యంగా క్విట్ ఇండియా ఉద్యమం అయితేనేమి, ఉప్పు సత్యాగ్రహంలో అయితేనేమి అటువంటి చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ. ఆయన అడుగుజాడల్లో మనం అందరం నడవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆయన మా ఆర్యవైశ్యుడు కావడం మాకెంతో సంతోషము. అలాగే మన రాష్ట్రానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన వ్యక్తి కూడా మన పొట్టి శ్రీరాములు ఆర్యవైశ్యుడే. కానీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ఉపయోగపడిన వ్యక్తి కూడా వైశ్యుడే. కానీ ఈరోజు వైశ్యులకి సరైన ప్రాతినిధ్యం లేదు. కాబట్టి అందరూ గమనించి ఈ యొక్క మా వైశ్య కులానికి సరైన న్యాయం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you.